గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మార్నింగ్ 4:30 అయింది. లగేజ్ అంతా ముందు రోజు సర్దుకొని పొద్దున్న 4 గంటలకు లేచి ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళందరినీ రెడీ చేసే లోపల 7 అయింది. ఎక్కడికి వెళ్తున్నామో ముందే చెప్తే కిక్కేముంటుంది చెప్పండి. వెళ్తూ దారిలో మాట్లాడుకుందాం, పదండి పోదాం.
Mummy, I seeds.
వీళ్ళిద్దరు ఈరోజు ఒక అద్భుతంగా కనిపెట్టారండి. రోజా పువ్వు మధ్యలో కూడా సీడ్స్ ఉంటాయంట. వాటిని చూసి ఆ పుప్పొడి అంటారు కదా, ఆ పుప్పొడిని చూసి విత్తనాలు అనుకుంటున్నారు. మనమే కాదండి, ఇంకొక ఇద్దరు కూడా మళ్ళీ మనతో జాయిన్ అవుతారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని మీకు చూపిస్తాను. పొద్దున్న 7 గంటలు అవుతున్న పొగ మంచు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సూర్యుడు కూడా కనిపించట్లేదు సరిగ్గా.
కంపొస్తుంది మమ్మీ. ఎంతసేపు మీ అమ్మమ్మ తాతయ్యలా?
ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలో కదా మనమా?
అవును, చాలా సేపు నుంచి వెయిట్ చేయం అంతే కదా. చాలా సేపు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసాను.
వస్తే వస్తే అడుగుతావా అమ్మమ్మని తాతయ్యని? అడుగుతావా చెప్పు.
అడగను.
ఏమి నువ్వు అడుగుతావా? ఏమని అడుగుతావు?
అప్పలు అడుగుతా.
ఏమని?
అప్పలు.
అప్పలు కాదురా, ఎంతసేపు వెయిట్ చేయాలని అడగవా?
హలో, ఎంతసేపు వెయిట్ చేస్తావు?
వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. Hello daddy.
So అదండి, అర్థమైంది కదా. మా అమ్మ నాన్న కూడా మాతో పాటు వస్తున్నారు మఠంకి, బ్రహ్మంగారి మఠంకి. సో మేము వెంకటేశ్వరం బ్రిడ్జి కంటే ఇంకా కొంచెం ముందరే కార్ అక్కడ నిలిపేస్తున్నాం అనమాట. వాళ్ళు వస్తే ఎక్కించుకొని ఇక్కడి నుంచి బయలుదేరదామని చెప్పేసి. ఆగే 10 నిమిషాలు కాలేదో లేదో ఒక్కటే అడుగుతున్నారు అనమాట పిల్లలు.
ఇప్పుడు మొత్తం బయటికి వెళ్ళి
తిన్నావు అప్పుడు ఎంత నారాయణ హాస్పిటల్లో
చూసి మీ కథలు పడుతుంటారు.
ఇప్పుడు ఇంతైనా.
వాళ్ళు కాళ్ళకు దులుగురని పూసేసినారు ఏసీలో, దాంట్లో ఐసీలో పెట్టినారు.
కొంచెం సేపటికే పెద్దోడు కూడా ముందు పోయి తాత దగ్గర సెటిల్ అయిపోయాడు. చిన్నోడైతే ఎప్పుడు ఆల్వేస్ ముందరే అనమాట, వెనక్కి రమ్మన్న రాడు. మాటల్లోనే సంగం దగ్గరకు వచ్చేసాము. ఇంతకుముందు అయితే ఈ రోడ్డు సరిగ్గా ఉండేది కాదు. బట్ కొండల మధ్యలో రోడ్డు వేసేటప్పటికి అది చూడడానికి చాలా సీనిక్గా ఉంటుందన్నమాట. అండ్ వర్షం పడ్డప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత మర్రిపాడులో ఆపాము టిఫిన్ కోసం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా డైరెక్ట్ మఠమే. నేనైతే పడుకుని పోయాను కాసేపు. మార్నింగ్ 7కి బయలుదేరాము. మఠంకి రీచ్ అయ్యేటప్పటికి 11 అయింది. మధ్యలో ఆపాము అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నాము. సో అందువల్ల అనమాట. ఇక్కడికి వచ్చిన విశేషం ఏంటంటే మా మరిది చిన్న కూతురుది ఈరోజు నామకరణం Function అనమాట. పేరు ఏం పెట్టారో లాస్ట్లో తెలుస్తుంది. ముందైతే Function ఎంజాయ్ చేయండి.
చాలామందికి బారసాలు చేస్తారు కదా 11వ రోజు, బట్ మాకు అట్లా ఉండదన్నమాట. థర్డ్ మంత్ కానీ ఫిఫ్త్ మంత్ కానీ ఇట్లాగా నామకరణ Function అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటారు.
చూడమా ఇది అమ్మ ఇటు చూడు. అత్త చూడుతా అత్త.
అత్తమ్మ.
నేనే పట్టుకుంటా.
పేరు.
చూడు స్వామి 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 చూడమ్మా నవీన.
కెమెరా ఇది వంగినప్పుడు పాతకాలం టైప్ కెమెరా దగ్గరికి అందరు రావాలి, అందరి దగ్గరికి.
అన్నా అన్నా, కర్ణాటక సత్రంలోకి కిందనే ఉండండి, కిందకి వచ్చి ఫోన్ చేయండి, వచ్చేస్తాను.
మా చూడుమా
పైకి వస్తారా?
స్వామి స్వామి
పైకి రమ్మన్నా? పైకి అంటారా రండి.
చూడు ఇక్కడ చూడు.
చిన్న పాప పేరు వచ్చేసి యశస్విని. మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని వస్తుంది అనమాట మా ఫ్యామిలీకి. సో కార్యక్రమం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 2, 2:30 అయింది. ఫుడ్ కూడా లేట్గానే తిన్నాను. అండ్ ఫుడ్ కూడా సరిగ్గా ఏం లేదనమాట, అన్నీ అయిపోయాయి మేము వెళ్ళేటప్పటికి. ఇంకా ఇక్కడ బిజీగా ఉండి వెళ్ళలేదు. అండ్ పిల్లలు అయితే బాగా ఆడుకుంటూ ఉన్నారు. వైట్ షర్ట్లు అంతా నల్లగా చేసేసాడు. ఆ రోజు ఈవినింగ్ స్వామి ఒకటి అనుకున్నారనమాట, పేరెంట్స్కి పాద పూజ చేసి బట్టలు పెట్టాలి అని చెప్పేసి. అందుకని స్వామి అన్నీ తీసుకొని వచ్చారు, బట్టలు అన్నీ తీసుకొని వచ్చారు. అత్తమ్మ మామయ్యకి అండ్ మా పెద్దత్తకు కూడాను అందరికి తీసుకొని వచ్చి ముగ్గురికి పాద పూజ చేసి కాళ్ళకి నమస్కారం చేసుకున్నారు. అంటే పాదాలు కడిగి ఆ నీళ్ళు నెత్తిన చల్లుకుంటారు కదా, సో అదనమాట. ఆ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది.
కొంతమంది చాలా ఇగో చూపిస్తారబ్బా, మేమెందుకు కాళ్ళకి దండం పెట్టాలి అని చెప్పేసి. అది దాంట్లో తప్పేం లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే మీరు సైన్స్ పరంగా కూడా ఆలోచించండి. మనలో ఒక ఎనర్జీ పాస్ అవుతుంది అనుకోండి, ఆ ఎనర్జీని మనం ఏకం చేస్తామన్నమాట కాళ్ళకు నమస్కరించడంలో. అండ్ వాళ్ళ దగ్గర ఉండే పాజిటివ్ ఎనర్జీని మనం తీసుకుంటాం. దీంట్లో నాకైతే తప్పేం కనిపించట్లే. కొంతమంది చాలా ఫీల్ అవుతుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పెద్దవాళ్ళం, మనం ఏదైతే నేర్పిస్తామో, ఏదైతే చేసి చూపిస్తామో పిల్లలు అదే నేర్చుకుంటారు. ఈరోజు నేను కాళ్ళ మీద ఎందుకు పడాలి, వాళ్ళకి నేను గౌరవం ఇచ్చేది ఏంది, మా అత్తమామల కంటే మా అమ్మ నాన్న గ్రేట్ అని చెప్పి కొంతమంది ఆలోచిస్తుంటారు కదా. అది నాకు చాలా తప్పు అనిపిస్తుంది. ఎందుకనంటే నీ పేరెంట్స్ నిన్ను ఎట్లా కన్నారో వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని అట్లాగే కదా కనుంటారు. సో ఆ విషయంలో నాకేం అట్లా తేడా ఏం అనిపించదు. ఎవరికైనా అలా తేడా అనిపిస్తే మాత్రం ప్లీజ్ మీరు అట్లా చేయకండి. ఎందుకనంటే మీ పేరెంట్స్ ఎట్లాగో వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లాగే. మనం మన పెద్దవాళ్ళని గౌరవిస్తే పిల్లలు అది చూసి వాళ్ళు కూడా వాళ్ళ పెద్దవాళ్ళని లేదా మనల్ని గౌరవిస్తారనమాట. చాలా చిన్న లాజిక్ ఇది, పెద్దగా కష్టం కూడా ఏం కాదు. చేస్తే అందరికీ మంచిది. అండ్ ఫ్యూచర్ జనరేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి తెలిసిన అదర్ కంట్రీస్ ఉన్నాయి కదా, సో వాళ్ళందరూ కూడా కాళ్ళకు నమస్కారం చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. చైనా కానీ, జపాన్ కానీ, లేదా కొరియా కానీ చాలా కంట్రీస్ ఉన్నాయి కదా. వాళ్ళందరూ ఏం చేస్తారంటే హాఫ్ బెండ్ అవుతారు అనమాట. అంటే మనిషి సగం బెండ్ అవుతారు. అట్లా నమస్కారం చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అందరూ పాజిటివ్గా <laughs> ఉండండి. అండ్ పాదాలకు నమస్కారం చేయడంలో తప్పేం లేదు. మీరు కూడా మీ ఫ్యామిలీ పరంగా ఇట్లాగే ఉండండి. మనం నేర్పిస్తేనే మన పిల్లలు నేర్చుకుంటారు. నాకు అదొక్క విషయం చెప్పాలనిపించింది. అండ్ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో లక్కీ బర్త్డే ఉంది. సో అవన్నీ వీడియోస్ అన్నీ చాలా జాగ్రత్తగా ఎత్తిపెట్టున్నాను. సో ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను. Take care, bye.